భారత జాతి ముద్దు బిడ్డరు బాబా సాహేబా మా బడుగుల జనేత తాడిత పీడిత విముక్తి కొరకై అసుబులు బాసినవా మా ఆకశ ధృవతారా మా ఆకశ ధృవతారా తక్కువ కులమని ఎందరన్నగని కలత చెందలే ఎన్నడు నీవు కలత చెందలే ఎన్నడు నీవు ఊరికి దూరం గాని ఊరి నుండి వెలివేసిన గాని కిటికీ పక్కనే కూర్చొని నీవు జ్ఞాన సంపదను పెంచుకున్నావు చదివే సమస్య మాత్రం అన్నవు చదువుతోనే పోరాటం అన్నవు చదువుతోనే పోరాటం అన్నవు భారత జాతి ముద్దు బిడ్డలు బాబా సాహేబాడు నేత తాడిత పీడిత విముక్తి కొరకై అసువులు బాసినవా మా ఆకాశ ప్రపంచ చదువులు ఎన్నో చదివినో బ్రాహ్మణ కుట్రలు విప్పి చెప్పినో బ్రాహ్మణ కుట్రలు విప్పి చెప్పినో జ్ఞానం ఎవరి సొత్త కాదని చదువు అందరికి పంచాలన్నో సమాజంలో స్త్రీ సమానత్వమున హక్కుల కోసం పోరు చేసిన మతమంతూ వదిలించినవు మన ధర్మాన్ని తగలబెట్టిను మన ధర్మాన్ని తగలబెట్టినవు భారత జాతి ముద్దు బిడ్డలు బాబా సాహెబా మా బడుగుల చిత తాడిత పీడిత విముక్తి కోరకై అసూలు వాసిన వా మాక ధృవతార కులాల మతాల అంతరాలను కోకటి వేలుతో పీకేమన్నో మన ధర్మాన్ని మంటలు కలిపి మానవత్వము మానవత్వము పాలను ఊటే నీవేమన్న చదివే సమాజ మార్వన్న రాజాంగ చీకటి బ్రతుకుల వెలుగు చక్కటి బ్రతుకుల వెలుగు నింపిన రాజా కమరాసి పెట్టి చీకటి బ్రతుకుల వెలిగి నింపిను చీకటి బ్రతుకుల వెలుగు నింపిన భారత జాతి ముద్దు బిడ్డడు బాబాసాహెబా మా బడుగుల జననేత తాడితీత విముక్తి కొరకై మా బాజీ నవాక మా మాకష ధృవతారా